స్తోత్రం. యాకోబయ్య గారి స్టోరీ మీకు తెలుసుగా, అది పాత స్టోరీలే, అయినా ఏం చెప్పను. కుందేలు చెప్పిందంట, అమ్మా ఏ బయటికి పొమ్మకండమ్మా, ఆ నక్కగాడు ఉన్నాడే జిత్తులు మారాడు, మీ చెవులు కొరికేస్తాడమ్మా, తలకాయ నమిలేస్తాడమ్మా, అమ్మా అమ్మా అని చెప్పి బుద్ధులన్నీ చెప్పి కుందేలు పిల్లల్ని లోపల పెట్టి గూట్లో సరిచేసి పోయిందంట. అన్ని పిల్లలు ఒక రకంగా ఉండవుగా, ముదురు పిల్లలు ఉంటాయి కొన్ని. ఊరుకా, పాస్టర్ గారు చెప్పినంత మాత్రాన్ని చేయాలండి అన్నీ ఓకు, నీకు మరీ మరీ భక్తి ఎక్కువ అమ్మా, ఊరుకా, నేను ఎప్పటి నుంచి వస్తున్నాను, అసలు మేము ఇప్పుడు వాళ్ళమా అప్పుడు వాళ్ళమా, నిన్న కాక మొన్న వచ్చి ఇవన్నీ నువ్వు చెప్పిన నాకు నడు పర్లేదు నడు అనేవాళ్ళు ఉండరు, ఉంటారు. అలాగే ఒక పిల్ల బయలుదేరింది, నోరు మూసుకోవే అన్నీ, అసలు మమ్మీ పద్దాక బయటికి వెళ్ళి వస్తుంది, మనల్ని ఏమో లోపల పెడుతుంది, అసలు బయట చూడొద్దా మనం, అసలు ఎంత బాగుందో బయట, నేను మొన్న కాసేపు అట్ట వెళ్ళి ఇట్ట వస్తేనే అబ్బో అసలు ఎంత బాగుందో అని చెప్తుందంట. ఇది అట చెప్పి ఇట చెప్పి మొత్తాన్ని లొంగేసి బయటికి తెచ్చిందంట. ఎవరిని? పిల్లలన్నింటినీ. 2 పెట్టిందో 3 పెట్టిందో 4 పెట్టిందో బయట పెట్టేసరికి ఈలోపు రానే వచ్చింది. ఇంకా బయటకు వచ్చే వరకు మీకు తెలియదే ఉంది, హాయ్ హాయ్ బాయ్ బాయ్ ఆడుకుంటున్నారు, చక్కగా ఆడుకుంటున్నాయి అన్ని పిల్లలు. ఈ లోపుగా రానే వచ్చింది. ఎవరు? జిత్తులు మారి నక్క. చిన్నప్పుడు చెప్తారే నక్క బావగారని. వాడు వచ్చాడంట. వాడు వచ్చి పట్టేశాడు. పట్టుకుపోయి అక్కడ పెట్టి, ఇదిగో మొత్తానికి చెవులన్నీ కొరికేసి ముందు తినేసిందంట చెవులు. పిల్లలారా అమ్మా నాన్న మాట వినండి, లేదా సాతానుడు మీ చెవులు కొరుకుతాడు. చెవులు కొరికేసిందంట. కొరికేసి దానికి తినటానికి మనసొప్పక అప్పుడే తినటం ఎందుకని వాటి, అది కథ కదా, కథగా తీసుకోండి అంతే. Don't go for logic. మీరు ఇక్కడ ఉండండి, మళ్ళీ వస్తా, నేను వచ్చేదాకా కదిలారో మీ ప్రాణం తీస్తానని బెదరేసి అక్కడ పెట్టిపోయిందంట. ఈ లోపుగా అటు వచ్చిందంట. ఎవరది? పెద్ద పులి. ఆ ఆ అని ఆశ్చర్యపోతుందంట. ఎవరు? పులి. ఎందుకు ఆశ్చర్యపోతుందో చెప్పండి. పిల్లలు ఉన్నాయి కానీ పిల్లలకు చెవులు లేవు. ఎట్లా జరిగింది ఇది, ఎట్లా జరిగింది అని అటు ఇటు ఇటు అటు ఎతుకుతుందంట. ఎవరు చేశారా ఈ పని? ఈ లోపు వచ్చింది తల్లి. అది కూడా చెప్పరు మీరు. తల్లి, ఏ తల్లి? కుందేళ్ల తల్లి. దాని గుండె జారిపోయిందంట, అయిపోయింది ఏదో అని. అప్పుడు అడిగిందంట, దేనికోసం? ఇదిగో నీకు పిల్లలు ఉన్నాయా? ఉన్నాయిగా. ఏం చేస్తున్నాయి? పలానా చేస్తున్నాయిగా. ఏమైంది? వాటికి చెవులు ఉన్నాయా?
అప్పుడు చెప్పిందంట, ఎవరామె? తల్లి. చెవులుంటే నా మాటే వినేది కదా. అక్కడ ఒక పాయింట్ మనం ఏం మిస్ అయ్యామంటే, ఇది గూట్లోకి వెళ్ళి చూసి వచ్చింది, గూట్లో పిల్లలు లేవు. ఇదేమో పిల్లల కొరకు ఎదుగుతుంది తల్లి, అదేమో చెవులు తీసేసిన దానికోసం ఎదుగుతుంది పులి. పులి ఒక పక్కన, తల్లి ఒక పక్కన పడ్డారు. ఈ లోపుగా పులికి ఎవరు ఎదురయ్యారు? తల్లి ఎదురైంది. అది అడిగిందంట, మీ పిల్లలకు చెవులు ఉన్నాయా అని. అప్పుడు తల్లి చెప్పిందంట, చెవులే ఉంటే నా మాటే చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాటలు వినుగాక. గొప్ప సంగతి చెప్పనా, మీరు రక్షణ పొంది బాప్తిసం పొంది ప్రభువులో ఉన్నప్పుడంట అసలు మీరు ఏం ప్రార్థన చేస్తారా అని ఆయన చెవిని మీ వైపు పడేసి ఉంచుతాడంట. దేవుని చెవులు మీ మీద ఉన్నాయి, మీ వైపు ఉన్నాయి. మీరు అడగండి, ప్రభువు జవాబులు ఇస్తాడు. ప్రార్థన చేసి చేసి విసిగిపోయారా? విసిగిపోమాకండి. నిశ్చయంగా ప్రభువు జవాబిస్తాడు. నిశ్చయంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. నిశ్చయంగా బలపరుస్తాడు. నీ ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది. కను.